Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ఇవాళ నాకు మంచి రెసిపీతో వచ్చేసాను తెలుసా. చాలామందికి రెసిపీ అంటే ఇష్టం ఉండదు, తెలీదు అంటారండి. అదే కొన్ని ప్రదేశాల్లో సొరకాయ పులుసు అంటారు, ఆనపకాయ పులుసు అంటారు, దప్పలం అంటారు. ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఎవరైనా తింటారు ఫ్రెండ్స్, చాలా ఇష్టపడతారు ఈ పులుసుని. మరి ఎలా చేద్దామో చూద్దామా. చూడండి, ఒక ఆనపకాయని తీసుకుని కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి ముక్కల్ని, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వాడండి, ఓకేనా. వేసి పెద్ద సైజుది ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆ ఉల్లిపాయలను కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని అవి రెండు బాగా కలిపేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు, అంటే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆనియన్ మగ్గేంత వరకు ఉంచు కొంచెం మగ్గనివ్వండి. సో మూత పెట్టి మగ్గనివ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మూత తీసి కొంచెం ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ ఆనియన్ మగ్గినట్టు ఉంది. ఈ స్టేజ్లో నేను మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆనపకాయ ముక్కల్ని, ఆ ముక్కలన్నీ కూడా వేసేసుకోండి. మనకి వేసేసుకొని నేను రెండు టమాటాలు తీసుకున్నానండి. ఒక పెద్ద సొరకాయకి రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ టమాటాలను కూడా వేసేసుకొని కూరకి ఆ పులుసుకి తగినంత సాల్ట్ ఇప్పుడే వేసేసుకోండి. ఎందుకంటే ఆనపకాయలోంచి ఆ సాల్ట్ వేయడం వల్లే నీరు వస్తుందండి. అందుకని నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్, మీరు తగినంత వేసుకోండి సాల్ట్ వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలపండి. ఆ ముక్కకి ఉల్ ఆనపకాయ ముక్కలకి ఎంత సాల్ట్ పట్టేలాగా బాగా కలిపి మూత పెట్టి మగ్గించండి. చూద్దామా ఫ్రెండ్స్, మరి వాటర్ వస్తుందో లేదో ఒకసారి తీసి చూద్దామా. చూడండి, ఒకసారి కొంచెం లైట్గా వాటర్ వస్తుంది, అంటే లేతకాయ కాబట్టి కొంచెం వాటర్ వస్తుంది. ఒకవేళ వాటర్ కనుక రాకపోతే నా ప్రీవియస్ వీడియోస్లో మీకు ఆల్రెడీ చెప్పే ఉంటాను కదా ఫ్రెండ్స్, నేను ఫాలో నా ఫాలోవర్స్కి అందరికీ అర్థమై ఉంటుంది. పైన మూత పెట్టి వాటర్ పెట్టుకొని ఆ వాటర్కి మగ్గించండి, అంతేకాని నీళ్లు పోయడం కానీ నూనె వేయడం కానీ చేయక చేయవలసిన అవసరం లేదు. సో ఆల్మోస్ట్ మనం మగ్గిపోయినట్టుంది. ముక్క కూడా నొక్కి చూస్తే కొంచెం మెత్తగా అయిపోయింది కాబట్టి ఎయిటీ పర్సెంట్ మగ్గింది కాబట్టి అదే నీళ్ళతోటి. సో ఇప్పుడు కూరకు తగినంత, ఆ పులుసుకు తగినంత కారం నేనైతే one and half tablespoon వేసుకున్నానండి. కారం వేసుకొని నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు తీసుకున్నాను. చింతపండు రసం తీసుకొని పోసుకొని మళ్ళీ ఇంకొక గ్లాస్ వాటర్ కూడా పోసుకున్నాను. ఈ టైంలో మీరు ఉప్పు పులుపు కూడా చూసుకోండి. ఈ స్టేజ్లో వేసుకునే వాళ్ళు చిన్న బెల్లం ముక్క వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ పులుపుకు తగ్గ బెల్లం ఉంటేనే ఆ పులుసు మరింత టేస్ట్గా ఉంటుంది, ఓకేనా. అలాగే కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసి కొంచెం మరగనిద్దామండి. కొంచెం బాగా చిక్కగా, మరీ పలుసుగా కాకుండా అలాగ మరీ చిక్కగా కాకుండా కొంచెం మీడియంగా ఉండేలాగా కొంచెం మరగనివ్వండి. ఉప్పు సరిపోయిన ఉప్పు కూడా వేసుకోండి, ఓకేనా. మరి తాలింపు పెట్టుకుందామా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పులుసుకి ఈ లాస్ట్ పెట్టే తాలింపే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందు పెట్టిన తాలింపుకి లాస్ట్ పెట్టిన తాలింపుకి చాలా తేడా ఉంటుందండి, తెలుసా. మరి ఎలా చే ఎలా పెడదామో చూద్దామా. ముందుగా బాండి పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేయండి. దంచిన వెల్లుల్లిపాయలు వేసుకొని ఒక టేబుల్ స్పూన్, ఒక పావు టేబుల్ స్పూన్, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, మరి నా మ్యాజిక్ అంటాను కదా, మెంతులు జీలకర్ర పొడి అది ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే ఇంగువ లేనిదే పులుసు తాలింపు లేదు. సో కొంచెం ఇంగువ అలాగే కరివేపాకు వేసి బాగా ఫ్రై అవనిచ్చి మన పులుసుని ఆ తాలింపులో వేసేసుకుందాము. ఈ తాలింపేనండి మరింత టేస్ట్నిస్తుంది పులుసుకి. ఆ తాలింపు వేసాక మొత్తం పులుసంతా బాగా కలిపేసేసి ఒక ఐదు నిమిషాలు మరగనివ్వండి. ఇంకొంచెం సేపు అంటే ఆ తాలింపంతా మన పులుసుకి పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు మరగనివ్వండి. ఫ్రెండ్స్, ఈ పులుసుని ముద్దపప్పు అంటే చాలామంది చప్పిడిపప్పు అంటారు, ఈ ముద్దపప్పులోకి వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే, అలాగే చపాతీకి కూడా బాగుంటుందండి పులుసు. మరి ఈ రెసిపీ పాతకాలంలో రెసిపీ, చాలా హెల్దీ రెసిపీ అంటారు. మన అమ్మమ్మలందరూ చేసిన రెసిపీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel.